అన్నయ్య తెలుగు కామెడీ క్లబ్స్ అన్నయ్య ఉన్నారా? ఏంటన్నయ్య అలా హాయ్ అని పెట్టేసి వెళ్ళిపోయారు. అందరూ తిన్నారా అంటున్నారు మా అన్నయ్య. ఆ తిన్నా, చికెన్ బిర్యానీ, చికెన్ ఫ్రై. అబ్బా చికెన్ బిర్యానీనా? Miss you chicken biryani Mounika sister.
నా
చికెనా? ఏంటన్నయ్య అలా డౌట్గా చూస్తున్నా చికెనా అని. హాయ్ కన్యా, హాయ్ రాజు. వచ్చేసావా ఇవాళ లైవ్కి? Fifth like done, thank you so much Raju. తిన్నావా?
యాడ వస్తుంది?
తినలేదు, పెడతావా కన్యా? పెడతాను రాజు, మా ఇంటికి వచ్చే పెడతా. చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ అన్నీ చేసి పెడతా. హాయ్ హాయ్ హాయ్. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. మీ సైడ్ చికెన్ తినలేదా అంట. ఒక్క దెబ్బకి రెండు పిట్టలు అన్నమాట. Thank you Kanya, thank you. ఎందుకు రాజు? మాది వైజాగ్ కదా, చికెన్ తింటున్నాం. అవునా మౌనిక సిస్టర్? కన్యా నా ఛానల్ సబ్ చేశారా? అయ్యో నేను చేశాను ఆర్యా గారు, నేను చేశాను.
చేశాను చేశాను ఆర్య గారు. హాయ్ ఆర్య బ్రో, తిన్నారా అంటున్నారు అన్నయ్య.
వచ్చేది ఉంది
హైడ్లో ఉండకండి, హైడ్లో ఉండకండి, లైక్ చేయండి. వచ్చిన వాళ్ళు సైలెంట్గా ఉండొద్దండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చేశారు, నేను కూడా చేశాను ఆర్య గారు. చికెన్ బిర్యానీతో పాటు మటన్ బిర్యానీ కూడా అంటున్నాగా, అందుకే కన్యా. ఓహో అందుకా, సరేమా, చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ అన్నీ చేసి పెడతాను మా, వచ్చేయండి. హలో బ్రో, తినలే, మీరు తిన్నారా అంటున్నారు ఆర్య గారు. రిమోట్ ఆడదమ్మా, సౌండ్ పెడితే కాపీరైట్ పడదా? పర్లేదు మీకులా. హాయ్ హాయ్ అంట. తిన్నా బ్రో అంటున్నారు మా అన్నయ్య. హైట్లో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. హాయ్ అప్పు, బాగున్నావు అప్పు? హా తిన్నా బ్రో అంటున్నారు. రాజు బ్రో గిఫ్ట్ ఇవ్వండి అంటున్నారు అన్నయ్య. ఆ అప్పు సిస్ గిఫ్ట్ ఇవ్వండి అంటున్నారు అన్నయ్య. బ్లూ ఇవ్వు కన్యా, గిఫ్ట్ ఇస్తాను. ఓకే రాజు, ఎవరికి గిఫ్ట్ ఇవ్వను. ఓకే ఓకే మా, ఎవరికి ఇయ్యదులే, నువ్వు లైవ్లో ఉండు చాలు, అందరితో హ్యాపీగా మాట్లాడు చాలు. మహి అక్క, welcome to live అక్క, thank you so much అక్క లైవ్కి వచ్చినందుకు. ఎలా ఉన్నారు?